ఫ్రెండ్స్, చాలామంది కూడా ఏంటంటే budgies అనేది తీసుకొచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత లేదా రెండు నెలలు పోయిన తర్వాత మా దగ్గర చనిపోతున్నాయి భయ్ అని చెప్పేసి చాలామంది కూడా వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారండి. అలా కింద కామెంట్లు కూడా చేస్తున్నారు, దీనికి ఏమైనా సజెషన్ ఏమైనా చెప్పండి అని చెప్పేసి. ఇప్పుడు దాని గురించి అయితే మనం వీడియో చేస్తున్నాను. మన ఛానల్లో కానీ వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేంటంటే వీడియో కానీ ఒక లైక్ చేసి మీరు వీడియో పూర్తిగా చూడండి. మీకు వీడియో అయితే క్లారిటీ వచ్చేద్దండి. క్లారిటీ వచ్చిందా మీరు కూడా అలా జాగ్రత్తగా చూసుకుంటే మీ దగ్గర కూడా budgies అనేది చనిపోయండి. నా దగ్గర బతికినట్టు మీ దగ్గర కూడా బతుకుతాయండి. ఇప్పుడు వీళ్ళకైతే వెళ్ళిపోతాయండి. ఫస్ట్ ఏంటంటే మనం ఏ జంతువుని పెంచినా సరే మనకు మెయిన్గా అనేది ఏ జంతువుకైనా మనకైనా ఎవరికైనా సరే ఏంటంటే వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ అనేది నేను ఇంపార్టెంట్ వాటర్ అని చెప్పేసి మీరు అనేది ఫిల్టర్ వాటర్ ఏమని నేను చెప్పట్లేదు. బట్ మనం తాగే వాటర్లో అనేది ఏంటంటే అదే వాటర్ ఈ బర్డ్స్ కన్నా వేయచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. నెక్స్ట్ ఈ వాటర్ వేసేటప్పుడు ఏంటంటే మీరు ప్రతిరోజు మార్నింగ్ అయితే వాటర్ మార్చండి. అసలు మార్నింగే వాటర్ ఎందుకు మార్చాలి బై, ఈవినింగ్ మార్చచ్చు అంటే ఈవినింగ్ మార్చిన ద్వారా ఏంటంటే యూఎస్ ఏమి ఉండవండి మీకు అనేది. మార్నింగ్ వాటర్ మార్చుకోవాలండి. ఎందుకంటే ఈ అనేది ఏంటంటే కొన్ని కొన్ని లవ్ బర్డ్స్ ఏం చేస్తారంటే మనం పెడతాం కదండి కర్ర అనేది, ఆ కర్ర మీద అనేది మార్నింగ్ అంతా ఉంటాయి. ఈవినింగ్ వచ్చేసరికి మనం ఏదైనా మోస్తాం కదండి వాటి మీద అనేది మూసినట్టు ఏమవుద్దంటే ఇవనేది ఫుడ్ బాక్స్ మీద కానీ లేదంటే వాటర్ బాక్స్ మీద కానీ వచ్చి కూర్చోవడం జరుగుతుంది. ఆ కూర్చున్నప్పుడు ఏంటంటే ఇట్లా వ్యర్థాలు అనేది అంటే బాత్రూమ్ అనేది ఆ వాటర్లో అనేది ఒక్కోసారి కొన్ని కొన్నిసార్లు వాటర్లో వాటర్లో కలిసిపోవడం జరుగుతుంది. ఆ వాటర్ అనేది ఈ బర్డ్స్ అనేది ఎక్కువ ఏంటంటే నైట్ టైం అనేది వాటర్ ఎక్కువ తీసుకోండి. ఎప్పుడో రేరుగా వాటికి దావత వేసినప్పుడు లేదంటే ఇలాంటి ఎండాకాలం సీజన్లో అయితే వాటర్ అయితే తాగడం జరుగుతుంది తప్ప నైట్ టైం అయితే ఎక్కువ వాటర్ తాగవండి. ఇవి తాగకపోవడం ఏంటంటే మార్నింగ్ అనేది వ్యర్థాలు ఎక్కువ అయిపోవడం ఏంటంటే మనకు మార్నింగ్ అనేది వాటర్ తాగేటప్పుడు ఏంటంటే ఈ ముందుగా బాక్స్ మీద కూర్చొని బాత్రూమ్ వెళ్తాయి కదండి, అదే వాటర్లు మిక్స్ అయిపోవడం ఏంటంటే ఆ వాటర్ తాగడం ఏంటంటే వీళ్ళకి జబ్బులు అనేది వస్తాయి. అదే మనం ఎర్లీ మార్నింగ్ అనేది ఇట్లా వాటర్ మార్చేసాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే నైట్ ఒకవేళ వ్యర్థాలు పడినా సరే మార్నింగ్ అనేది మనం ఫ్రెష్ వాటర్ కాబట్టి ఈ మార్నింగ్ ఎక్కువ వాటర్ తాగుతాయి కాబట్టి మనం అది వాటర్ క్లీన్ చేసేస్తాం కాబట్టి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పెడతాం కాబట్టి ఆ ఫ్రెష్ వాటర్ అనేది మనకు అనేది మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ రాకుండా ఆ వాటర్ అనేది బాగుంటుందండి. మెయిన్గా వాటర్ అనేది వాటర్ అనేది ఎర్లీ మార్నింగ్ అయితే మార్చుకోండి. నేనైతే ఇదే మీకు చెప్తాను, ఎందుకంటే చాలా దగ్గర జరిగే మిస్టేక్స్ ఇవే. ఎందుకంటే నైట్ టైం అనేది వ్యర్థాలు విడిచిపెడతాయి, మార్నింగ్ అనేది అదే వాటర్ మనం వదిలేస్తాం. ఆ వాటర్ తాగడం ద్వారా జబ్బులు వచ్చి ఒక నెల రెండు నెలలకి అనేది మీరు తెచ్చుకున్న తర్వాత ఈ ప్రాబ్లం అనేది ఎక్కువై చనిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫుడ్ విషయం చాలామంది వీడియోస్లో చూపిస్తున్నారు కదయ్యా, మా వాళ్ళు ఏంటంటే కొన్ని వీడియోలు చూసాం, జాంకాయ తిన్నది, యాపిల్స్కాయ తింటున్నాయి, ఇవి తింటున్నాయి వీడియోస్లోని. బట్ మనం పెడితే తప్పే ఉంది, మంద కూడా తింటాం కదా, అదే సేమ్ లవ్ బర్డ్ కదంటే లవ్ బర్డ్స్ అన్నీ కూడా ఒకేలా ఉండవండి. ఇప్పుడు కొన్ని లవ్ బర్డ్స్ని కొర్రలు తింటే, కొన్ని లవ్ బర్డ్స్ని మిక్స్డ్ ఫుడ్ తింటే, కొన్ని లవ్ బర్డ్స్ అంటే కొన్ని కొన్ని వెరైటీస్ తింటూ ఉంటాయి, ఆకుకూరలు తింటూ ఉంటాయి తింటూ ఉంటాయి. ఇప్పుడు మనం అనేది budgies అనేది ఏ budgies మనం కొనుక్కుంటాం, సాధారణంగానే మన అక్వేరియం షాప్స్ అనేది కొర్రలు తినే బజ్జీస్నే కొనుక్కుంటాం. అవన్నీ కొర్రలే తింటాయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కొర్రలే పడతారు, అట్లా పేరెంట్స్ కూడా కొర్రలతో పెరిగింది కాబట్టి వీటి జీర్ణశక్తి అనేది కొర్రల మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని లవ్ బర్డ్స్ అంటే మీరు ఎక్కువ చూపిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు కదా, మనం కొన్ని వీడియోలో చూసాం భయ యాపిల్స్గా తినదంటే ఆ యాపిల్స్గా తినే జాతి అనేది ఏంటంటే మన సైడ్ తక్కువ.
బయట సైడ్ ఎక్కువ. వాటి పేరెంట్స్లో ఏంటంటే అది ఫుడ్ అనేది తిన్నంత ఏంటంటే వాటిలో కూడా జీర్ణశక్తి ఉంటుంది. అలాగే వాటికి అనేది వాటి క్వాలిటీ వేరే, మన మన దగ్గర వేరే. అంటే వాటి క్వాలిటీ అనేది ఏంటంటే కొంచెం అనేది అక్కడ నేచర్ తగ్గ ఉంటుంది, మన దగ్గర అనేది మన నేచర్ తగ్గ ఉంటుంది. ఇప్పుడు మన ఎలాగంటే ఇప్పుడు మన ఇక్కడ లోకల్ ఏంటంటే మన మన సైడ్ ఏంటంటే అందరూ అన్నం తింటారు, బయట కంట్రీస్లో ఏంటంటే వాళ్ళు అన్నం తినరు, వేరే ఐటమ్స్ తింటారు ఉంటారు. మీకు తెలియదే ఉంది, పిజ్జా బర్గర్లు అవన్నీ తింటూ ఉంటారు. అలాగే వాళ్ళకి మనకి ఎలా తేడా ఉన్నట్టు budgies కూడా ఎలా తేడా ఉంటుందండి. వాటి చిన్నప్పటి నుంచి అలవాటు ఎలా ఉంటుంది, మన అట్లే చిన్నప్పటి నుంచి పేరెంట్స్కి ఎలా అలవాటు ఉంటుంది. దాన్ని బట్టి మన దగ్గర ఉన్న budgies అనేది ఏంటంటే సాధారణంగా అనేది మనకు తెలిసిన బ్రీడర్స్ అందరూ కూడా లోకల్ అంటే మనకి ఇండియాలో ఎవరన్నా సరే కేరళ కానీ చెన్నై కానీ మన కాకినాడ కానీ మొత్తం లోకల్ ఊర్లన్నీ కూడా వీళ్ళందరూ కూడా కొర్రలు కానీ మిక్స్డ్ ఫుడ్ కానీ వేసి పెంచుతారు తప్ప వేరే ఐటమ్స్ వేసి పెంచరండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం అనేది బా మామూలుగా మనకి బర్డ్స్ కింద ఏంటంటే క్లాత్లు అనేది వేస్తాం. ఆ వ్యర్థాలన్నీ పడుతూ ఉంటాయి కదండి, క్లాత్లు అనేది కానీ పేపర్ కానీ వేస్తాం. ఈ వ్యర్థాలు పడినట్టు అంటే కంపల్సరీ రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేయాలండి. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, భయ్యా మీరు అనేది వీక్లో వీక్లో ఒకసారి క్లీన్ చేయొచ్చా, లేదంటే టూ వీక్స్ ఒకసారి క్లీన్ చేయొచ్చా, ఎందుకంటే మా దగ్గర రెండు బర్డ్సే ఉన్నాయి, అవి పెద్దగా బాత్రూమ్కి వెళ్ళట్లేదంటే అది తప్పండి. ఎందుకంటే budgies అనేది కంపల్సరీ రెండు రెండు రోజులకు ఒకసారి అనేది మీరు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే budgies విడిచిపెట్టే వ్యర్థాలు ఏంటంటే ఎక్కువ రోజులుగా మన దగ్గర స్టోరేజ్ ఎక్కువ ఉండిపోయింది అనుకోండి, అందులో ఏంటంటే తెల్ల పురుగులు అనేవి స్టార్ట్ అవుతాయండి. ఆ పురుగులు ఏంటంటే budgies కానీ ఎలా ప్రాబ్లం జరుగుతుంది, నెక్స్ట్ మనకు కూడా ప్రాబ్లం జరుగుతుంది. దయచేసి వ్యర్థాలు ఏమన్నా సరే రెండు రోజులు ఒకసారి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మామూలుగా ఈవినింగ్ టైంలో క్లీన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, మార్నింగ్ టైంలో క్లీన్ చేసుకున్న ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే క్లీనింగ్ అనేది కంపల్సరీ అవసరం. ఎందుకంటే budgies అనేది హెల్తీగా మన దగ్గర పెరగాలంటే మెయిన్ వాటికి అనేది నీట్గా ఉండాలి, కేజ్ అనేది నీట్గా ఉండాలని చెప్పేసి నేను పెద్ద పెద్ద కేసులు ఏమని చెప్పట్లేదు, జస్ట్ ఉన్న కేజీలోనే నీట్గా ఉంచుకోవాలి. ఫుడ్, నెక్స్ట్ వాటర్, నెక్స్ట్ పట్టే పడే వ్యర్థాలు అనేది మనకు రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోదు. మ్యా రెండు రోజులు కాకుండా సరే మూడు రోజులు క్లీన్ చేయాలి. కానీ వీక్లీ వీక్లీ అనేది వదిలేకండి. ఎందుకంటే పది రోజులకు ఒకసారి క్లీన్ చేస్తాం అలా వదిలేకండి. ఎందుకంటే వదిలితే మాత్రం కంపల్సరీ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు చెప్పిన తెల్ల పురుగులు అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయండి వాటికి అనేది, ఆ వ్యర్థాల నుంచి అనేది. అలాగే మనం తెచ్చుకున్న budgies అనేది హెల్తీగా ఉండాలి అని చెప్పేసి మనం కొనుక్కున్న ముందే చెక్ చేసుకోవాలండి. అంటే అవి ఫ్రీగా ఫ్లయింగ్ అవుతున్నాయి లేదా కేజీలు అనేది, నెక్స్ట్ అవి కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి అని చెప్పి దాన్ని చూసుకొని మనం తెచ్చుకుంటే అవన్నీ మనకు మన దగ్గర కొంచెం ఎక్కువ కాలం బతుకుతాయి. అలాగే మీకు అనేది ఏంటంటే భయ్యా మా దగ్గర ఇంకా ఎక్కువ కాలం బతకాలంటే మాత్రం ఎక్కువగా అనేది నేను సజెస్ట్ చేసింది ఏంటంటే బీటర్స్ అనేది తీసుకోకండి. బీటర్స్ తీసుకుంటే ఏంటంటే ఆల్మోస్ట్ అనేది వీళ్ళు షాప్కి వచ్చేటప్పుడే వాళ్ళకి అనేది వన్ ఇయర్ టూ ఇయర్ అయిపోద్ది బీటర్స్కి అనేది. సాధారణంగా అనేది బీటర్స్ అనేది సిక్స్ మంత్స్కి ఎక్స్ పెడతాయి కాబట్టి సాధారణంగా చాలామంది కూడా ఏంటంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ఉంచుకొని వదిలేస్తారు బయటకు అనేది. వదిలేయడం ఏంటంటే అవన్నీ షాపులు తీసుకొచ్చి మనకి ఇస్తారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. బీడర్స్ కంటే మీకు అనేది చిక్స్ అనేది కొంచెం ఎక్కువ కాలం బతుకుతాయి. ఎందుకంటే చిక్స్ అనేది ఒక వన్ మంత్ టూ మంత్స్కి అనేది షాపులోకి వచ్చేస్తాయి కాబట్టి షాపుల నుంచి మనం కొనుక్కుంటే మన దగ్గర ఎక్కువ కాలం బతుకుతాయండి.
ఈ నాలుగు కూడా మీరు జాగ్రత్తగా చూసుకొని మీ దగ్గర budgies అనేది సూపర్గా హెల్తీగా బతుకుతాయండి. దయచేసి వాటర్, ఫుడ్, అలాగే క్లీనింగ్, నెక్స్ట్ అంటే చిన్న సైజు బజ్జీ తెచ్చుకుంటే మీకు అనేది ఎక్కువ కాలం బతుకుతాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నా. కంపల్సరీ మీకు వీడియో మాత్రం అర్థమైతే మాత్రం కంపల్సరీ ఈ వీడియో అనేది ఒక లైక్ చేయండి. లైక్ చేయకపోతే మాత్రాన కంపల్సరీ కూడా అలాగే కింద కామెంట్ చేయండి, వీడియో ఎలా వస్తుంది ఎలా ఉన్నాయని చెప్పేసి మీకు ఏం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ కామెంట్ బట్టి అనేది ఒక వీడియో అనేది చేస్తూ ఉంటానండి. మీకు చెప్పాను కదా నేను వీడియోలు అనేది కంపల్సరీ అంటే ఒక రోజు బర్డ్స్ వీడియోస్ వస్తే ఒక రోజు అనేది కంపల్సరీ ఫిషెస్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. కంపల్సరీ రెగ్యులర్గా వీడియో చేస్తూ ఉంటాను. నెక్స్ట్ అలాగే ఏంటంటే మన వీడియో కానీ ఫస్ట్ టైం చేస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయండి. Thank you watching friends.